ఇక శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం దంత గ్రామంలో మాజీ మంత్రి కృష్ణదాస్ మాజీ పీఏ గుండు మురళి ఇంట్లో గత రెండు రోజులుగా ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. భారీగా డాక్యుమెంట్స్, వెండి, బంగారు వస్తువులను స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. సుమారు యాభై కోట్ల వరకు అవినీతి సొమ్ము ఉన్నట్లుగా ఏసీబీ అధికారులు అనుమానిస్తున్నారు. తన మాజీ పీఏ మురళి ఇంట్లో దాడులపై ధర్మాన కృష్ణదాస్ స్పందించారు. ఎవరు తప్పు చేసినా శిక్షకు అర్హులేనని, తప్పు చేసిన వారిని శిక్షించాలని కూడా చెప్పారు.
నా మీద దాడులు అవుతున్నాయంటే ఎవరు తప్పు చేసినా వాళ్ళ మీద దాడులు అవుతున్నాయి. నిన్న అచ్చెన్నాయుడికి అరెస్ట్ చేశారు, మన చంద్రబాబుకి అరెస్ట్ చేశారు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద దాడులు ఉంటే ఆ దాడిలో తప్పు నిరూపణ అయితే దానికి తగినటువంటి పనిష్మెంట్ ఉంటుంది. అది నేను ఆహ్వానిస్తున్నాను. తప్పు చేసినప్పుడు తప్పు మీద తప్పుని ఎక్కడ కూడా ఖండించకూడదు. ఎవరు తప్పు చేసినా దానికి అతీతులు కారు. చంద్రబాబు నాయుడికి తప్పలేదు, అచ్చెన్నాయుడికి తప్పలేదు, ఇతరులకు కూడా తప్పదు. కనుక తప్పు చేయకుండా ఉండాలి, మంచి పాలన అందించాలి, పద్ధతిగా ఉండాలని అందరికీ తెలియజేస్తున్నాను. మురళి అయినా ఇంకొకరైనా అది అది అందరికీ సర్వసాధారణమే. మురళికి దాడులు నా మీద దాడులు అవుతున్నాయంటే ఎవరు తప్పు చేసినా వాళ్ళ మీద దాడులు అవుతున్నాయి. నిన్న అచ్చెన్నాయుడికి అరెస్ట్ చేశారు, మన చంద్రబాబుకి అరెస్ట్ చేశారు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద దాడులు ఉంటే ఆ దాడిలో తప్పు నిరూపణ అయితే దానికి తగినటువంటి పనిష్మెంట్ ఉంటుంది. అది నేను ఆహ్వానిస్తున్నాను. తప్పు చేసినప్పుడు తప్పు మీద తప్పుని ఎక్కడ కూడా ఖండించకూడదు. ఎవరు తప్పు చేసినా దానికి అతీ
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ గిరీశ్వర్ అందిస్తారు. గిరీశ్వర్, చెప్పండి.
జనిమా, అయితే రెండు రోజులుగా కూడాను ఎవరైతే మాజీ ఉప ముఖ్యమంత్రి కృష్ణదాస్ పిఏ మురళి ఉన్నారో వారి దగ్గర నాలుగు దగ్గరల సోదాలు అయితే జరుగుతున్నాయి. అయితే స్వగ్రామంలో ఈ రోజు అయితే భారీగా కూడా వెండి, బంగారము, కొన్ని విలువైన డాక్యుమెంట్లు అయితే ఏసీబీ అధికారులు అయితే పట్టుకున్నారని కూడా చేజిక్కించుకున్నారని కూడా చెప్పవచ్చు. అయితే అయితే అదే ప్రాంతంలో కూడా ఆయన అక్కడే ఉన్నారు. అయితే ఎవరైతే మన మురళి ఉన్నారో మురళికి అయితే వివరాలు ఇంకా అడిగి తెలుసుకుంటున్నారు. అయితే అయితే అధికారులు అయితే అనుమానిస్తున్నారు సుమారు యాభై కోట్ల వరకు కూడా ఈ యొక్క ఆస్తులు ఉండే అవకాశాలు ఉన్నాయని కూడా ఇప్పటికే అధికారులు అయితే ఏసీబీ అధికారులు అయితే అనుమానిస్తున్నారు. ఇదే రీతిలో ఇప్పుడు మధ్యాహ్నము ఈ రోజు జ్యోతి పూలే వర్ధంతి సందర్భంగా కూడాను నూట ముప్పై నాలుగు వర్ధంతి సందర్భంగా అయితే ఎవరైతే మాజీ ఉప ముఖ్యమంత్రి ప్రస్తుత జిల్లా YCP అధ్యక్షులు కృష్ణదాస్ అయితే మీడియాతో మాట్లాడుతూ ఈ తరుణంలో అయితే ఒక ఒక విధంగా కూడా మాట్లాడడం కూడా చెప్పుకోవచ్చు. అది ఆయన ముఖంలో అయితే డిఫరెంట్ ఆఫ్ యాంగిల్ అయితే ఆయన మాట్లాడారు. అది ఎవరు తప్పు చేసినా కూడా వారికి శిక్షింపబడతారు. మొన్న అచ్చెన్నాయుడు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు కూడా అరెస్ట్ అయ్యారని ఎద్దేవా చేశారు. అంతే తప్ప నేను నా పైన దాడులు జరగలేదు కదా అని కూడా మీడియాతో అయితే మాట్లాడడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో ఏం జరుగుతుంది అనేది కూడా ఇక్కడైతే జిల్లా వాసులు అయితే అనుమానపడుతున్నారు. అసలు ఏంటి, ఒక సాధారణమైన పిహెచ్సిలో పనిచేస్తున్న ఉద్యోగి గత ఐదేళ్లుగా ఆయన పిఏగా ఉండటం ఏంటి, ఇన్ని కోట్ల రూపాయల ఆస్తులు, ఇంత వెండి బంగారము, ఇన్ని డాక్యుమెంట్స్, ఎక్కడ చూసినా కూడా విలువైన ఆస్తులు అయితే ఆయన కూడగొట్టుకున్నారని కూడా తెలుస్తుంది. అసలు ఇవన్నీ ఎలా వచ్చాయనేది కూడా ఇప్పటికీ అనుమానాలు. అయితే సాయంత్రం ఐదున్నర ఆరు వరకు కూడాను అధికారులు అయితే కూడా ఇంకా దర్యాప్తు చేస్తాము, పూర్తి వివరాలు అయితే మీడియాకు వెల్లడిస్తామని కూడా చెప్పడం జరిగింది.
Right, thanks for the updates Girishwar.